ఏంటమ్మా, ఎందుకు పిలిచావమ్మా? కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఎందుకంటే నువ్వు ఆ ఇంటికి వెళ్ళాక మళ్ళీ నువ్వు నన్ను ఎప్పటికీ కూడా నాన్న అని పిలవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ సమాధానం నువ్వు చెప్పే మాటకి నేను ఎలాంటి సమాధానం ఇవ్వలేను కాబట్టి. ఎందుకు నాన్న మీ అంతటా మీరే నిర్ణయం తీసుకుంటే ఎలా చెప్పండి? నేను చెప్పేది కూడా మీరు వినాలి కదా. నువ్వు చెప్పేది ఇంకా నేనేం వినాలమ్మా? ముందు నేను చెప్పేది వినండి నాన్న. నేను ఆయనని ప్రేమించట్లేదు. ఏంటమ్మా నువ్వు అంటుంది? నేను ఆయనని కలిసింది కేవలం మాట్లాడడానికి అంతే నాన్న, మరేం లేదు. ఏంటమ్మా మీరు గుళ్ళో మాట్లాడుకున్నారు కదా? మాట్లాడుకున్న మాట నిజమే, కానీ ఆయనతో మాట్లాడడానికే వెళ్ళాను గుడికి, అదే నిజం. మీరు ఆ ఇంటికి వెళ్ళొద్దన్నారు కదా, ఆంటీ పూరి ఎలా ఉన్నారో తెలుసుకుందామని ఆయన్ని కలిశాను. కానీ ఆయన I love you అని చెప్తారని అస్సలు ఊహించలేదు అని చెప్తూ బాధపడిపోతూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అసలు నేను ఆయనని ప్రేమించట్లేదు అని చెప్పే టైంకే మీరు వచ్చారు. నేనెందుకు ఏడుస్తున్నానంటే అన్నం పెట్టిన ఆ చేతులే ఆయన అలా అనటం నాకు చాలా బాధగా అనిపించింది. ఇష్టం లేదు అని అనాలని అనుకున్నాను, కానీ వాళ్ళ ఇంట్లోనే కదా నాన్న నేనున్నాను. అలాంటి సమాధానం చెప్తారని అసలు నేను ఊహించలేదు. ఏడవకమ్మా, నువ్వు ఇలా ఆలోచించటం నీ మంచితనం. నీ కన్న తండ్రిగా నేను చెప్తున్నాను కదా, ఇకపైన వాళ్ళ గురించి నువ్వు ఆలోచించకు. నీ తండ్రిని కాకపోయినా నేనున్నాను నీకు అని ఈ విధంగా అంటూ ఉంటాడు. నువ్వు బాధపడకు తండ్రి, తల్లి అనే విధంగా అంటూ ఓదార్చుతూ ఉంటాడు శరత్చంద్ర. ఇక మరోవైపు మాత్రం బార్కి కృష్ణప్రసాద్ వస్తాడు. ఇక ఎంతో సంతోషంగా డ్రింక్ తాగుతూ ఉంటాడు. అసలు అక్కడ ఏం జరిగిందో ఏంటో, భూమికి నా కొడుకు I love you అని చెప్పేసే ఉంటారు. ఇద్దరు ఒకటై ఉంటారు ఖచ్చితంగా. ఇంటికి వెళ్ళాక ఏం జరిగిందో ఏంటో, నాకు ఈ సంతోషం ఆపుకోలేకపోతున్నాను. అసలు అక్కడ ఏం జరిగిందో మీరాకు ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని అంటూ వెంటనే మీరాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ అదే బారికి గగన్ వస్తాడు. వెయిటర్ వెయిటర్ అని పిలవగానే వెంటనే వెయిటర్ వస్తాడు. సార్ చెప్పండి సార్. త్వరగా మత్తెక్కే మందు తీసుకొనిరా. ఓకే సార్, ఓకే ఓకే అని అంటూ వెంటనే వెయిటర్ అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి కృష్ణప్రసాద్ మీరాకు ఫోన్ చేయగానే చెప్పండి ఇలా ఫోన్ చేశారు?
భూమి వచ్చిందా? హా వచ్చిందండి, అన్నయ్య కూడా వచ్చారు. రూమ్లోకి కోపంగా తీసుకెళ్లారు. ఏం జరిగిందో ఏమో తెలీదు. అవునా, సరే మీరా అని అంటూ కాల్ని కట్ చేయగానే ఏమైందో ఏంటో నేను వెంటనే వెళ్ళాలి అని అంటూ కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక గగన్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జరిగిన సంఘటనని ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఉంటే మరోవైపు అక్కడి నుండి శరత్చంద్ర వెళ్ళిపోగానే భూమి బాధపడిపోతూ గగన్ గురించే ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి అని అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అంతలో వెయిటర్ వచ్చి డ్రింక్ ఇస్తాడు. అప్పుడు వెంటనే ఆ డ్రింక్ని చూస్తూ ఉంటాడు. ఇక గగన్ వెంటనే శరత్చంద్ర అన్న మాటని గుర్తు చేసుకొని కోపంగా ఆ డ్రింక్ని తాగబోతూ ఉండగా అంతలో చెర్రీ వచ్చి గ్లాస్ని క్రింద పెడతాడు. ఏంటన్నయ్య నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? నువ్వెప్పుడైనా డ్రింక్ చేసావా? ఇలా నువ్వు డ్రింక్ చేయడం ఏంటి? అసలు నీకేమైందన్నయ్య? అయినా నువ్వే ఒకరికి చెప్తావు, నువ్వే ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా. అసలు ఏం జరిగిందన్నయ్య? విషయం ఏంటో చెప్పు. ఏమైందన్నయ్య చెప్తావా లేదా? చెప్పన్నయ్య చెప్పు అని విధంగా అంటూ ఉంటే, అంటే నేను ఒకరిని ప్రేమించానురా. ఏంటన్నయ్య ఏం చెప్తున్నావు? నువ్వు ప్రేమించడం ఏంటి? నువ్వు ప్రేమించడమా? అందుకేనా ఇక్కడికి వచ్చి తాగుతున్నావు? అవునరా ప్రేమించాను, కానీ ఒకరి వల్ల అంతా స్పాయిల్ అయింది. ఏంటన్నయ్య నువ్వు అంటుంది? అసలు ఎవరా అమ్మాయి? ఎవరు? మనసులో ఏముందో తెలుసుకోవాలని అనుకున్నాను, కానీ చెప్పకుండానే తీసుకెళ్ళిపోయారు. అసలు ఏమైందన్నయ్య? తన పేరేంటి? నువ్వు చెప్పన్నయ్య, తన పేరేంటి? నేను తన పేరుని బయట పెట్టలేను. ఏంటన్నయ్య నువ్వు అంటుంది? ఎవరన్నయ్య? ఓ my God సోదరా, ఎవరైనా సరే చెడినా మంచైనా పేరు చెప్తే ఏముంది? తన ఆత్మగౌరవాన్ని నేను కాపాడాలి కదా, అందుకే నేను పేరు చెప్పను. సరే అన్నయ్య, పేరు చెప్తే ఆత్మగౌరవం పోతుందా? ఏం కాదన్నయ్య. సోదరా చెప్పు, ఏం కాదు. ప్రేమ గురించి ఊరంతా చాటేసి పరువు తీసే అంతటి వాడిని కాదు కదా. నా గురించి నీకు తెలుసు కదా. అది కాదురా. మరి ఇంకేంటన్నయ్య స్వీట్ బ్రదర్, ఇప్పుడైనా విషయం చెప్పు. ఎవర్రా అమ్మాయి? సర్లే వదిలే. అయినా నీ పక్కన కూర్చుంటుంది కదా వదిన, అప్పుడు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలుస్తుందిలే. సరే కానీ మ్యాటర్ ఏంటో చెప్పు. తనకి నా మనసులో ఉన్న మాట చెప్పాను, కానీ చెప్పడానికే ఒక చోటకి రమ్మన్నాను, వచ్చింది. మరి ఏమైంది సోదరా? నా మనసులో మాట చెప్పాను, I love you అని. మళ్ళీ తిరిగి I love you అని చెప్పిందా? నిన్ను గట్టిగా హక్ చేసుకుందా? కానీ ఈ మధ్యలోనే మధ్యలోకి ఒకడు దూరాడ్రా వచ్చాడు. ఏంటన్నయ్యా అసలు వాడెవడు? రిలేటివా? కాదు. బంధువా? కాదు. మరి ఎవరన్నయ్యా? వాడిని నాలుగు తగిలించి బయటికి పంపించక.
కానీ తను ఆ వ్యక్తికి బాగా ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఇచ్చింది. తను ఇయ్యకపోతే నేను అదే చేసేవాడిని. తన మనసులో ఏముందో చెప్పకుండానే వెళ్ళిపోయింది. ఏంటి సోదరా ఏమంటున్నావు? అవును, అక్కడి నుండి తీసుకెళ్ళిపోయాడు, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. అంటే ఒకటి చెప్పనా సోదరా, ఇష్టం లేకపోతే నువ్వు I love you చెప్పిన వెంటనే తిరిగి నువ్వంటే నాకు ఇష్టం లేదు అని కొట్టినట్టు చెప్పేది. తన వాళ్ళు పక్కన ఉన్నారన్న ధైర్యం ఉంటే చెప్పు తీసి కొట్టి మరీ వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఆ అమ్మాయి అలా చేయలేదు, బాధపడుతూ వెళ్ళిపోయింది. దీన్ని బట్టి అర్థమవుతుంది తన మనసులో ఏదో ఉంది. అదేంటో నువ్వు ముందు తెలుసుకో. కరెక్ట్ టైంలో నువ్వు మంచి మాట చెప్పావురా, ఇప్పుడే ఇప్పుడే వెళ్తున్నాను అని అంటూ అక్క నుండి ఎంతో సంతోషంగా హక్ చేసుకొని అక్కడి నుండి గగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అక్కడే ఉన్న మందుని చూస్తాడు. టేస్ట్ చేస్తే పోలే ఎలా ఉంటుందో కూడా నాకు కూడా తెలుస్తుంది కదా అని అంటూ ఒక ఒక సిప్ తాగగానే అబ్బో ఇంత చేదుగా ఉంది, వీళ్ళు ఎలా తాగుతున్నారో ఏంటో. ఏంటి మిమ్మల్ని కాదు మీరు కంటిన్యూ చేయండి అని అంటూ చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో కృష్ణప్రసాద్ వస్తాడు. వెంటనే భూమి కళ్ళు తె కళ్ళు తుడుచుకుంటుంది. ఏంటమ్మా, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా భూమి, అసలు ఏం జరిగింది, ఏమైందమ్మా, దయచేసి చెప్పమ్మా. సొంత వాళ్ళ దగ్గర దాయలేం కదా. అసలు వాడు I love you చెప్పాడా? చెప్పమ్మా. మీరు చెప్పినట్టుగానే ఆయన నన్ను ప్రేమిస్తున్నారని చెప్పారు మావయ్య. మరి నువ్వేం చెప్పావమ్మా? ఈ మంచి మాటకి నీకెందుకు కన్నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు అడ్డు వచ్చాయి? జరిగిందంతా విని నీ మనసులో ఉంది చెప్పొచ్చు కదమ్మా. ఎలా చెప్పను మావయ్య, చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు, నాకు దూరం అయిపోయారు. ఏంటి నాన్న నాన్న వచ్చారు అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు ఏమైంది అని అనగానే జరిగిందంతా కూడా చెప్పగానే, అంటే ఇదంతా జరిగిందా? అవును మావయ్య, అందుకే కదా నా మనసులో ఉన్న మాటని చెప్పలేకపోయాను. కానీ నువ్వేమో ఇలా అనుకుంటున్నావు, వాడు నీ గురించి ఏమనుకుంటున్నాడో, నువ్వు మాట్లాడకుండా వెళ్ళిపోయావని వాడు కోపం వస్తే అపార్థం చేసుకుని దూరం చేసుకుంటే ఇప్పుడు ఎలా అమ్మా, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? అదే కదా మావయ్య, నాకు చాలా బాధగా ఉంది. నా దురదృష్టం, కన్నవారిని వదులుకొని కట్టుకోవాలనుకున్న వాడితో ఏడడుగులు వెయ్యలేకపోతున్నాను, వాడితో ఏడడుగులు వెయ్యలేకపోతున్నాను. మనసు పడిన వాడిని కూడా నాకు ఆ దేవుడు దూరం చేయాలని చూస్తున్నాడు. కన్నవారితో ఆనందంగా ఇక నేను ఎలా బ్రతకను, ఎలా బ్రతుకుతానో చెప్పండి మావయ్య. నా ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు, ఏ ఆడపిల్ల కూడా రాకూడదు మావయ్య అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ కృష్ణప్రసాద్కి చెప్పగానే వెంటనే కృష్ణప్రసాద్ మాత్రం భూమిని దగ్గరికి తీసుకుంటాడు.